ముందుగా శ్యామలమ్మ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. సో ఈరోజు ముక్తి మార్గం రెండు చెప్పుకుందాం. ముక్తి మార్గం ఈ రెండు పదాల్లోనే ఆధ్యాత్మికత అంతా ఇమిడి ఉంటుంది అనమాట. ముక్తి మార్గంలో మార్గం మనకి తెలుసు, మార్గం అంటే ఏంటో. ముక్తి తెలుసుకోవాలి. ముక్తి అంటే నేను చాలాసేపు ముక్తి అన్నా మోక్షం అన్నా ఒకటే. సో ముక్తి అంటే విడుదల అని చెప్తారు, దుఃఖాల నుంచి విడుదలే ముక్తి. అది తెలుసుకుంటే ఈ మార్గానికి ఎలా సాధించాలి ఆ ముక్తిని అనే మార్గం తర్వాత తెలిసిపోద్ది. ముందు ఈ దుఃఖాల నుంచి ఎలా బయటపడాలో మనం తెలుసుకోవాలి. ప్రతి మానవుడు కూడా ఈ భూమి మీదకి వచ్చి ఆనందంగా జీవించాలనుకుంటాడు. ఏ మానవుడైనా సరే ఆనందంగా జీవించాలంటే శరీరం ఆరోగ్యంగా ఉండాలి, తేజోవంతంగా ఉండాలి, మనస్సు హాయిగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. అన్నిటికన్నా బుద్ధిమాంద్యం ఉండకూడదు, బుద్ధి వికసించాలి. బుద్ధి వికసిస్తేనే నువ్వు అనారోగ్యాల నుంచి బయటపడగలవు. మనస్సు శుద్ధంగా ఉంటుంది. బుద్ధి వికసించాలంటే జ్ఞానం రావాలి మనకి. జ్ఞానం లేక బుద్ధి మాంద్యంగా ఉన్నదా అంటే బుద్ధి ఎలా ఉండాలి? సునిశ్చితంగా సత్యాన్ని చూపే విధంగా నీ బుద్ధి ఉండాలి. నువ్వు ఎప్పుడైతే సత్యాన్ని చూపే విధంగా నీ బుద్ధి లేకపోయినా నీ మనస్సు మలినం, అంటే మలం పట్టినంతగా అయిపోతుంది ఆ మలినం. ఎప్పుడు అలా పట్టిందో ఈ శరీరం ఏటైపోద్ది? రుగ్మతలు, రోగాలు, దుఃఖాలు ఇంకా అక్కడి నుంచి అన్నీ స్టార్ట్ అయిపోతాయి. మనిషి బేసిక్గా శారీరక రోగాలు, మానసికం రెండు ఉంటాయి. ఈ శారీరక రోగాలు అనేవి మనకి బీపీ, షుగర్, థైరాయిడ్ ఇవన్నీ. మానసిక రోగాలు అంటే ఏంటంటే రేపు మన వాడికి ఎంబీబీఎస్ సీటు రాలేదు రాలేదు అనేసరికి చాలు, ఇంకా ఎన్ని టెన్షన్స్, ఎన్ని తిట్లు, వాడిని తిట్టేసి మనం ఇదైపోయి ఎన్ని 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 పెట్టుకుంటాం అంటే ఆ జ్ఞానం లేకే. నిజంగా బుద్ధి వికసించి జ్ఞానం ఉందనుకో, వీడికి దీని బదులు ఇంకోటి రాసి పెట్టి ఉందేమో, ఇదే వీడిది కాదేమో ఇంకోటి ఉంది అని ఆలోచన వస్తుంది. జ్ఞానం ఉన్నవాడు అలాగే ఆలోచిస్తాడు, వీడి జీవితంలో ఇది రాసి లేదు కదా, లేదా ఈ ఇయర్ రాసే లేదేమో, నెక్స్ట్ ఇయర్ కొడతాడేమో, అంత నిశితంగా ఆలోచించే జ్ఞానం మనకి వచ్చింది ఎప్పుడో మనస్సు ప్రశాంత పడిపోయినట్టే. అది లేకపోయింది మనస్సు ఈ లోపు 100 ఆలోచనలు చేసి నీలో ఉన్న ఈ బీపీ, షుగర్ అవన్నీ ఇంకా పెంచేసింది. నువ్వు ఇదైపోయి వాడిని తిట్టేసి వాడిని అవన్నీ ఎక్కడ దారి మళ్ళీ కర్మలకే, మళ్ళీ కర్మలకే దారి చేస్తుంది అన్నీను. సో బుద్ధి పెరగాలి, వికసించాలి అని అంటే జ్ఞానం రావాలి. బుద్ధి వికసించే జ్ఞానం వస్తుంది. జ్ఞానం ఎలా వస్తుంది అంటే ధ్యానంలోనే వస్తుంది. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాన, నీకు జ్ఞానం వస్తేనే ఈ కర్మలన్నీ దగ్ధం చేసుకోగలవు. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు భగవద్గీతలో, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాన అనేసి. సో మళ్ళీ నువ్వు ధ్యానమే చెయ్యాలి. ఆ ధ్యానం చేస్తే నువ్వు కళ్ళు మూస్తే నీకు సత్యం తెలుస్తుంది. ఈ మొన్న ఒక శ్లోకం చెప్పాను కదా, తనలో సర్వం ఉండగా తన లోపల వెతుకులేక ధర వెతుకుడి తనువులు మూసడి ఎత్తులు మనములు తెల్పంగ వసము మహిళో వేమ.
నీలోనే సర్వం ఉంది, నీకు తెలియక బయట వెతుక్కొని అజ్ఞానం నుండి ప్రాపంచికం ఎప్పుడు మాయ, ప్రాపంచికం ఎప్పుడు మాయ చూపిస్తుంది. ఆ అజ్ఞానంలోనే మనం ఈ కర్మలన్నీ చేసి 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 సత్యం తెలుసుకోలేకపోతున్నాం. నీ శరీరం కాదు ఆత్మ, నీ శరీరం కాదు ఆత్మ, ఆత్మ ఆ పెద్ద సత్యం తెలియాలి. నీకు ఎలా తెలుస్తుంది? నువ్వు కళ్ళు మూస్తే నీ లోపలే ఆ చైతన్యం ఉన్నది. బయటంతా ఏ చైతన్యం అయితే ఉన్నదో, ఏ శక్తి అయితే ఉందో ఆ శక్తి ఆ చైతన్యం నా లోపలే ఉన్నది అన్నది సత్యం నీకు తెలియాలంటే మళ్ళీ నువ్వు కళ్ళు మూసుకొని కూర్చోవాలి. నిజంగా గురువు గారు చెప్పారు, దేవుడు ఎక్కడా దేవుడు ఎక్కడా దేవుడు ఆడేవాడే దేవుడు రా నాయన. నువ్వు కొండ ఎక్కుతున్నావు దేవుడి కోసం, కొండ ఎక్కేవాడు దేవుడు, ఆ కొండ మీద గుడి కట్టేవాడు దేవుడు, విగ్రహం తయారు చేసేవాడు దేవుడు, పూజ చేసేవాడు దేవుడు, కొబ్బరికాయ కొట్టేవాడు దేవుడు, ఆ కొబ్బరికాయ తిన్నవాడు దేవుడు. ఇప్పుడు దేవుడు ఎక్కడున్నాడు? లోపలే ఉన్నాడు. ఎవడైతే వెతుకుతున్నాడో దేవుడి కోసం వాడే దేవుడు. అహం బ్రహ్మాస్మి, నీవే భగవంతుడివి, నేనే భగవంతుడివి. ఆ సత్యం తెలియాలి అని అంటే ఎంత జ్ఞానం సంపాదించుకోవాలి నువ్వు. అహం బ్రహ్మాస్మి అన్న పదం యొక్క పవర్ తెలుసుకోవాలి. నేనే దేవుడు అన్నది నీకు రావాలి అని అంటే నువ్వు ఎన్ని గుణాలు దాటాలి. తమిళనాడులోని చిదంబర రహస్యం చాలా చాలా ఫేమస్ టెంపుల్. చిదంబర రహస్యం ఏంటి? లోపలికి నువ్వు వెళ్తే ఏముండదు, చుట్టూ అద్దాలు, నీకు నువ్వే కనపడతావు అద్దంలో. దాని అర్థం అదే, నీలోనే ఉందిరా నాయన, నీవే పరమాత్మ, నువ్వు ఇక్కడికి వచ్చి వెతుక్కుంటున్నావు, ఏం లేదు. చెప్పే సత్యమే అది చిదంబర రహస్యం. అంటే ఎంత సత్యం ఉంది చూడండి. నువ్వు కళ్ళు మూస్తేనే నీకు తెలుస్తుంది, లోపల ఉంది అంతాను, భగవంతుడు చైతన్యం ఇందులో ఉంది. బయట వెతుకుతున్నావు, ప్రాపంచికంగా వెతికినంత వరకు ఆ ప్రాపంచికమే, ఆ మాయే. నువ్వు ఎప్పుడైతే అంతర్ప్రయాణం చేసి అంతర్ముఖంగా లోపల వెతకడం మొదలు పెడతావో సత్యం తెలుస్తుంది. గుణాలన్నీ దాటుతావు, నిర్గుణంకి వెళ్తావు. సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు, త్రిగుణాతీతుడు కా, మూడు గుణాలకి అతీతుడు కా. ఏటమ్మ? తమో గుణం, రజోగుణం, సత్వగుణం. మానవుడు ఎన్నో జన్మలు తమో గుణం తెత్తుతాడు, ఎన్నో జన్మలు రజోగుణం తెత్తుతాడు, ఎన్నో గుణము సత్వగుణం తెత్తుతాడు. ఈ సత్వగుణాన్ని కూడా దాటి నిర్గుణం వెళ్ళిపోవాలి. ఎందుకంటే తమో గుణంలో కూడా నేను ఉన్నది, రజోగుణంలో తమో గుణం పక్కాగా ఇది నేను, ఇది నాది, ఇది నేను అన్న ఒక చాలా గట్టి ఫీలింగ్ ఉంటుంది. సత్వగుణంలో కూడా తెలియని చిన్న అహంకారం, గుడి కట్టి నేనే కట్టించాను, నేనే ఇచ్చాను, మంచి పనే, కానీ అక్కడ కూడా నేను. నిర్గుణ స్థితి ఎలా ఉంటుందో తెలుసా? సార్ ఈ పని మీరే చేశారట అంటే చెయ్యడానికి మనం ఎవరయ్యా? ఆయన. అది నిర్గుణ స్థితి. ఆ స్థితి నీది ఎవరి స్థితి? అది పరమాత్మ స్థితి. ఆ స్థితి నీది వస్తే భగవంతుడు నువ్వే మారిపోయినట్టే. అంటే ఈ జీవుడు ఈ భూమి మీద పరమాత్మగా మారడానికి వచ్చాడు.
పరమాత్మగా మారడానికి వచ్చి నిన్ను నీవు నీ ఉనికిని మర్చిపోతున్నావు, ప్రాపంచిక మాయలో పడిపోతున్నావు. ప్రాపంచికమే అసలు జీవితం అనుకుంటున్నావు. ప్రాపంచిక విద్య అంతా మాయతో కూడా, ఆధ్యాత్మిక విద్య మాయను తొలగిస్తుంది. ఆధ్యాత్మికత నువ్వు ఎప్పుడైతే ఆధ్యాత్మిక ప్రయాణం చేస్తూ ఉంటావో ఇదంతా మాయ అంటే ఆ మాయ తొలుగుతుంది. ఈ మనిషి మనసుకు బానిస, మనస్సు మాయకు బానిస. ఈ మాయ ఎవరికి బానిస? పరమాత్మకు బానిస. నువ్వు పరమాత్మను పట్టుకోవాలంటే దేన్ని జయించాలి? మాయను జయించాలి. మరి మాయను ఎలా జయించగలవు నువ్వు మామూలుగా ఉంటే? ఆ ధ్యానం చేసి కళ్ళు మూస్తే నిన్ను నువ్వు తెలుసుకుంటే అప్పుడు తెలుస్తుందా ఈ శరీరానికి ఏం కావాలో చూసుకుంటున్నావు కాబట్టి మాయ. నీకు ఆత్మకి ఏం కావాలో చేయడం మొదలు పెడితే మాయ తొలిగిపోయి. దానికి ఏం కావాలో నేను ఆత్మను ఎప్పుడైతే నువ్వు అనుభవపూర్వకంగా తెలుసుకుంటావో దానికి ఏం కావాలో చేయడం మొదలు పెడితే మాయ తొలిగిపోయి. మాయ లేదు. నువ్వు శరీరం అన్నంత వరకు దీనికి కావాల్సిన బట్ట, దీనికి కావాల్సిన తిండి, దీనికి కావాల్సిన దానికి కావాల్సిన డబ్బు, ఇంకా నీ బుర్రంతా ఎక్కడ ఉన్నది? ఇటే. అదే మాయ, అదే మాయ. ఆత్మకు కావాల్సిన రాదు. ఈ చీర ఇప్పుడు కడితే కట్ట, ఏది ఉంటే ఉంది, ఏది ఉంటే ఉంది, వేస్తే వేసా, ఏదిలో అదొక స్థితి వచ్చేస్తుంది. శరీరం మీద వ్యామోహం ఉండదు, బట్ట మీద వ్యామోహం ఉండదు, నగల మీద వ్యామోహం ఉండదు, దేని మీద వ్యామోహం. ఈ టైంకి ఇది ఏదైతే అది ఏదైనా పర్వాలేదు హ్యాపీ. ఎందుకంటే నీ అంతరం చూసేవాడు నిన్ను ఎప్పుడు ఎలా అయినా అలాగే ఆదరిస్తాడు. నీ బాహ్యం చూసేవాడు అదే చూస్తాడు. కాబట్టి అంతరం చూసేవాడు ఇంపార్టెంట్. మనం అంతర్లీనమయ్యి అంతర్ముఖంగా ఉంటే మన అంతరం చూసేవాడికి మనం చక్కగా కనబడతాం. నువ్వు ఎలా ఉన్నా కాషాయం వేసినా సరే అద్భుతంగా మహాదీనంగా కనబడతాం అనమాట. ఆ స్థితి మనకి రావాలి, మనం సాధించాలి. దానికి వెళ్ళాలి అని అంటే ధ్యానం, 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 ఇంకో మార్గం లేదు. ఇవన్నీ చేసుకొని కూర్చొని కళ్ళు మూసుకోవాలి. పగలు రేయి ధ్యానం పరమాత్మలో లేను. చాలా పెద్ద పదం అది, అందులో సత్యం ఉంది. పగలు రేయి ధ్యానం పరమాత్మ లేను. నువ్వు లీనం అవ్వాలంటే పగలు రాత్రి కూర్చొని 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 కళ్ళు నువ్వు ఎంత కళ్ళు మూస్తే అంత ప్రయాణం చేసేస్తుంటావు. కళ్ళు తెరిచావా నీ ప్రయాణం వెనక్కి ఉంటుంది. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే. కళ్ళు మూస్తుంటే ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. ఆధ్యాత్మిక ప్రయాణం అంతా కళ్ళు మూసుకొని చేయాలన్నమాట. బాహ్యాన్ని ప్రపంచాన్ని కళ్ళు మూయాలి, అంతర్ ప్రపంచంలో కళ్ళు తెరవాలి. ఏది మూడో నేత్రం చక్కగా తెరిస్తే చూడాల్సినవి చూస్తాం, వినాల్సినవి వింటాం. అద్భుతమైన ప్రపంచం, అద్భుతమైనది. భగవంతుని పొందడం కన్నా అద్భుతం ఉంది ఏంటండి చెప్పండి. ఇవన్నీ వస్తే అందరూ మళ్ళీ కలుస్తాం. ఈ జన్మలో ఏంటంటే చాలామంది మనం భర్త భార్య రిలేషన్ అయిపోయాక బాధ ఉంటుంది, ఎందుకంటే రిలేషన్ అంతవరకు కాబట్టి. ఆత్మపరంగా మీ ఇద్దరు మళ్ళీ కలుస్తారు వెళ్ళిపోయాక, వేరే లోకాలు వెళ్ళిపోయాక నువ్వు ఒక జీవుడు, ఆయన ఒక జీవుడు కలుస్తారు. కాకపోతే ఈ రిలేషన్స్ గుర్తుండవు.
ఏం గుర్తుండవు. వన్స్ ఒక్కసారి శరీరం విడిచిపెట్టి పైకి వెళ్ళిపోయిన తర్వాత ఆత్మకి మనకి ఎలాంటి సంబంధం ఉండదు. తన జీవితం, తన ప్రణాళిక, తన అంతా మర్చిపోద్ది. మనమే ఇక్కడ గుర్తు చేసుకుంటాం 10 సార్లు. ఈరోజు ఆ పుట్టినరోజు కదా, ఈరోజు ఆహా పలానా చేశాం కదా, ఈరోజు ఇది కదా, మనం చేస్తాం. తనకి ఏటి తెలియదు, అయిపోయి అక్కడితో తెగిపోయింది. ఈ ముడి ఎప్పుడైతే ఊడిపోయిందో అయిపోయింది, జీవుడు వెళ్ళిపోయాడు, తెగిపోయింది, మనకి ఏటి సంబంధం లేదు. వాళ్ళకి మనకి మనం పట్టుకుంటాం. అలా ఉంటుంది అనమాట. జీవుడు బయటికి రానంత వరకు, సత్యం తెలియనంత వరకు దాన్ని పట్టుకుంటాం. సత్యం తెలిస్తే విడిచిపెట్టేస్తాం. ఆ సత్యం నువ్వు బతికుండగా తెలుసుకో, హాయిగా వెళ్ళిపోతావు. తర్వాత బతికుండగా తెలుసుకుంటే అదే విముక్తి, బంధాల నుండి విముక్తి వస్తుంది అనమాట. మనం ఇందులో కూడా ఉంది, మన మృత్యుంజయ మంత్రంలో కూడా. ఏంటి మృత్యుంజయ మంత్రం? ఆ త్రయంబకం యజామహే సుగంధి పుష్టివ ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షి మామృతాత్. ఈ బంధాలన్నిటి నుంచి నాయనా నన్ను, ఎంత అర్థం ఉందనుకుంటున్నారు. అది ఆయనే లాగ్గలడు. కేవలం పరమేశ్వరుడు మాత్రమే ఆయన పాదాలు పట్టుకోవాలి, నువ్వు మార్గం నడాలి. ఆయన 10 అడుగులే, మిగతా అడుగులు ఆయన లాక్కొని వెళ్ళిపోతాడు. అది సత్యం. ఎన్ని నిదర్శనాలు నేను చెప్పి, అంటే టైం మనకు లేదు చెప్పి, ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు చెప్పుకోండి. అన్ని నిదర్శనాలు ఉంటాయండి. శివుడు మాత్రం ఒక అద్భుతం, పరమేశ్వరుడు. ఆయన నమ్మాలి, పట్టుకోవాలి. కానీ చిన్న పిల్లడు నిజంగా ఒక చంటి పిల్లడు తల్లి చుట్టూ ఎలా తిరుగుతాడు ఆయన అలా తిరుగుతాడండి. అదొక అద్భుతం. తల్లి అంటే మనం ఆయనకి బిడ్డలు, కానీ ఆయన ఒక బిడ్డలాగా అయిపోతాడు మన దగ్గర, మన చుట్టే ఉంటాడు. నీ నమ్మకం ముఖ్యం. ఆయన ఉన్నాడు, నన్ను కాపాడతాడు అని ఒక్క నమ్మకం నువ్వు పెట్టుకుంటే చాలు, నీకు ఎన్ని విధాలుగా నిదర్శనం వచ్చేస్తుంటుందంటే వచ్చేస్తూనే ఉంటుంది. అది మాత్రం బిలీవ్ చేయండి. భగవంతుడు సర్వే పరబ్రహ్మం పరమాత్మ ఆయనే. ఆ పరమాత్మ నుండే నేను వచ్చాను కాబట్టి ఆయనకు అంత ఎఫెక్షన్. ఆయన నుండే మన అందరం వచ్చాం కాబట్టి అందరం ఆయన పిలవాలి. ఆ తండ్రికి మనం అంటే పిచ్చి, మనం ఎప్పుడు పిలుస్తామా అని చూస్తాడు ఆయన. పిలిచే పిలుపు ఎలా ఉండాలి? మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా నువ్వు పిలవాలి. ఏదో ఇది మాట ఓటికి మారినట్టు ఇల్లుడు మారినట్టు ఈరోజు పిలిచాను ఈయన దగ్గరికి వెళ్తే నా పని అవ్వలేదు అని ఇంకో గుడి ఇంకో ఇది వెళ్ళావా అయిపోయింది అన్నట్టు. ఒక ఖచ్చితంగా పట్టుకోవాలి. భగవంతుడు అంత ఈజీ కాదుగా పరీక్షలు, వాటికి నిలబెడితే అయిపోయింది. కొన్నే పెడతాడు, ఆ కొన్నిటిని తట్టుకుంటే మాత్రం అద్భుతం అయిపోద్దండి. శివుడితో జర్నీ చేస్తుంటే ప్రపంచం అద్భుతంగా ఉంటుంది. బంధాలన్నీ తామరాకు మీద నీటి బొట్టులో ఎలా ఉండాలో ఆయన మనకి ఎఫెక్ట్ అవుతున్న కొద్ది ఇవన్నీ తెలిసిపోతూ తెలుసు. అంత అద్భుతం ఉంది. కాబట్టి ధ్యానంలోనే ఆయన పట్టుకోగలం మనం, మామూలుగా దొరకడు.
మామూలుగా కష్టం, నువ్వు ధ్యానంలో కూర్చొని ఒక్కసారి, చాలామంది ధ్యానం చేసిన మొదట్లో చెప్తారు నాకు దీపం కనబడింది అంటారు. దీపం తర్వాత చాలా మందికి శివలింగమే కనబడుతుంది. చాలామంది చెప్తే ఫస్ట్ ఇది నాకు శివలింగం కనబడ్డది, శివలింగం కనబడ్డది. ఎందుకంటే ఆయన లింగాకార రూపుడే, ఆయన ఆకారం అదే. చాలామంది చెప్పే అదే. అంటే చూడండి ఎంత సత్యం ఎంత ఉందో, ఆయన అలాగే పట్టుకోగలం మనం. అది కనబడ్డదంటేనే అదృష్టం, అద్భుతం అనమాట. అందుకే చెప్తా, ధ్యానం చేయండి, శివుణ్ణి పట్టుకోండి చాలు, మన జన్మ ధన్యం. మోక్షంకి ఆయనే తీసుకెళ్ళిపోతాడు, మోక్షానికి మార్గం ఆయనే చూపిస్తాడు, ఆయనే గురువు అయిపోతాడు, ఆయనే తల్లి తండ్రి గురువు అన్నీ అయ్యే ఆయనే చేపట్టుకొని తీసుకెళ్ళిపోతాడు. తండ్రి నాకేం తెలీదు, నిన్నే నమ్మే, నిన్నే నమ్మే, నువ్వు నా చెయ్యి పట్టుకొని తీసుకెళ్ళి చాలు అని అడుగు చాలు. ఈ భావబంధాల నుంచి నేను లాక్కొని హ్యాపీగా తీసుకొని వెళ్ళిపోతాడు. మనం చేయాల్సింది ఒకటే, మనస్సుని శూన్యం చేసేయండి, పూర్తిగా శూన్యం చేసేయండి, దానిలో ఏం ఉంచదు. అప్పుడే ఆయన వచ్చి కూర్చోగలడు. నువ్వు దీని నిండా చెత్త ఉంచావంటే మాత్రం ఆయన ఎక్కడ కూర్చుంటాడు? పవిత్రుడు అనుకుంటా శ్మశానం, శ్మశానంగా పవిత్రమైన స్థలం ఇంకోటి లేదండి. ఎందుకంటే జీవుడు అక్కడికి వెళ్ళేసరికి అన్ని విడిచిపెట్టేస్తాడు. అందుకే ఆయన ఆ స్థలం ఎంచుకున్నాడు. చాలామంది అక్కడే అంటారు, అదే పవిత్రమైన స్థలం. అలాగే నీ మనసు కూడా అలా చేసేసుకో, అంత శ్మశానం శూన్యం చేసేసుకుంటే సాక్షాత్ పరమేశ్వరుడు వచ్చి కూర్చుంటాడు అందులో. అంతకన్నా అద్భుతం ఇంకేమీ లేదు. కాబట్టి ధ్యానం మర్చిపోకుండా ఉదయం రాత్రి, ఉదయం రాత్రి ఎప్పుడు వీలైతే అప్పుడు కళ్ళు మూసుకొని ఎంతసేపు అయితే అంతసేపు చేయండి అమ్మ. దానికి భగవంతుడి కోసం కదా కేటాయిస్తాం, మన కోసం, మళ్ళీ మనం ఉద్ధరించుకోవడానికి. సో చేయండి. Thank you. జై హింద్. ధన్యవాదాలు.